ప్రపంచంలో దాదాపు ఎనభై దేశాల్లో పుష్ప టూ రిలీజ్ అయింది. పన్నెండున్నర వేల థియేటర్లు, యాభై ఐదు వేల స్క్రీన్లు. సో ఎక్కడ చూసినా ఈ ఈ మానియా అయితే ఊపేస్తూ ఉంది. అయితే ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు ఏ కొత్త సినిమా రిలీజ్ అయినా సినిమా ప్రియులకు అంటున్నా, వాళ్ళు చూడాలి అనుకుంటే మెజారిటీ మెంబర్స్కి ఫస్ట్ ఆప్షన్ ఎన్ని మల్టీప్లెక్స్లు వచ్చినా ప్రసాద్ ఐమాక్స్ ఉంది కదా, ఐమాక్స్ థియేటర్, అది వాళ్ళ ఫస్ట్ ప్రియారిటీ, ఫస్ట్ ఆప్షన్గా ఉంటుంది. చాలామంది బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ కావాలి అని ప్రసాద్ ఐమాక్స్లోకి వెళ్ళి చూసి అక్కడ ఏమన్నా చుట్టుపక్కల తిను అటు చూసు అదంతా ఎన్టీఆర్ మార్గ్ అదంతా కాబట్టి బాగుంటుంది ఎన్విరాన్మెంట్ చూసి తిరిగి కాసేపు వస్తారు. ఫస్ట్ ఆప్షన్ అదే. కానీ పుష్ప టూ చూడాలనుకున్న వాళ్ళకు మాత్రం నిరాశే. కారణం, పుష్ప టూ అనే సినిమాను ప్రసాద్ ఐమాక్స్ ప్రదర్శించడం లేదు. వాళ్ళు అఫీషియల్గా ఒక ప్రకటన కూడా రిలీజ్ చేశారు. రెండు దశాబ్దాల నుంచి సినీ ప్రియులను అలరించడం కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. చాలామంది మా థియేటర్లో సినిమా ఎక్స్పీరియన్స్ పొందడానికి ఇంట్రెస్ట్, చాలామంది ప్రేమ చూపెడతారు, ఇంట్రెస్ట్ చూపెడతారు. కానీ అటువంటి వాళ్ళకు మా అపీల్ అంటే అటువంటి వాళ్ళ కోసం మేము పుష్ప టూ సినిమాను ప్రదర్శించలేకపోతూ ఉన్నాం. కారణం చెప్పలేదు, కొన్ని అనివార్య కారణాల చేత అన్నారు. కొన్ని అనివార్య కారణాల చేత మేము పుష్ప టూ ప్రదర్శించడం లేదు అని. నాకు తెలిసి ఏదైనా ఒక కొత్త సినిమా ప్రసాద్ మల్టీప్లెక్స్ అంటే ఐమాక్స్లో కాకుండా, అంటే ఐమాక్స్లో రిలీజ్ కాకుండా ఉండడం ఫస్ట్ టైం ఏమో కదా. ప్రతి సినిమా రిలీజ్ అవుతుంది. మరి ఇది ఎందుకు రిలీజ్ కాలేదు అంటే కారణాలు నో ఐడియా, వాళ్ళు చెప్పలే. ఎవరైనా దీని మీద స్పందిస్తారేమో అంటే ఎవరు స్పందించట్లే. మరి ఏమైనా డిస్ట్రిబ్యూషన్ సమస్యనా మైత్రి వాళ్ళతోటి, ఏమన్నా అదే ఆ డిస్ట్రిబ్యూషన్ సమస్య ఏమన్నా రేట్లు కుదరలేదా, మరి కారణం అంటే మనం అనుకోవడం తప్పితే పర్ఫెక్ట్ కారణం తెలియదు. చాలామంది ఆ ప్రసాద్ ఐమాక్స్ వాళ్ళ ప్రకటన కింద, వాళ్ళు చేసిన ట్వీట్ కింద అయితే మంచి పని చేశారు, వాళ్ళు వచ్చే సినిమా బహిష్కరించి ఆ సినిమా ప్రదర్శించాల్సిన అవసరం లేదని రకరకాల కామెంట్స్ పెడుతూ ఉన్నారు. మీ ఏమంటారు, మీ స్టాండ్ మీద మీరు ఉన్నందుకు మేము గర్వపడుతూ ఉన్నాం, ప్రతి సినిమా మేము ఇంకా అక్కడికే వచ్చి సక్సెస్ చేస్తాం, మేము మీ వైపే ఉంటాం, ఏంటివేంటివో పెడుతున్నారు. తెలియదు మరి ఎవరికి తెలిసినట్లేదు. పుష్ప టూని వ్యతిరేకించే వాళ్ళు వాళ్ళకి ఇటువంటిది సంతోషపడే వార్తేగా. ప్రసాద్ ఐమాక్స్ లాంటి చోట్ల ఆ సినిమా ప్రదర్శింపబడలేదు అని అంటే డెఫినెట్లీ ఆ బ్యాచ్ ఫీల్ అవుతారు కాబట్టి దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఫీల్ ఇన్ the sense అంటే ఎంజాయ్ చేస్తారు కాబట్టి బహుశా ఈ కామెంట్లు పెడుతూ ఉన్నారేమో, కానీ రీజన్ తెలియదు. ప్రసాద్ ఐమాక్స్లో పుష్ప టూ ప్రదర్శించలేదు అన్నది అఫీషియల్గా వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ప్రకటనే.